సంఘటన అనేది ఇది పరిపాటిగా మారిపోతా ఉంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు, వాహనదారులకు, నైట్ టైమ్స్ డ్యూటీలు చేసేటువంటి పోలీసు వారికి సైతం కుక్కలు వెంటబడి, వీధి కుక్కలు వాళ్ళ వెంటబడి పోరాడుతూ ఉన్నాయి. ఒకవైపు వాహనదారులు కింద పడి గాయాల పాలవుతా ఉన్నారు. మరోవైపు స్కూల్కు వెళ్ళేటువంటి చిన్న పిల్లలు స్కూల్కు వెళ్ళే సందర్భంలో, ఇంటికి వచ్చే సందర్భంలో బిక్కుబిక్కుమంటూ కుక్కల్ని చూసి భయపడేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మేము అధికారులను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు వీలైనంత వరకు స్పందించి ఈ సమస్యను జిల్లా వ్యాప్తంగా జిల్లా ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి బేతంచెర్లలో ఉన్నటువంటి పసిపిల్లల ప్రాణాలను కాపాడండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు రక్షణ కల్పించండి. చిన్న పిల్లలు బిక్కు బిక్కుమంటూ స్కూళ్ళకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. తల్లిదండ్రులు పొద్దున లేస్తే కూలి కష్టం చేసుకుని చేయాడితే డొక్కాడనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పనికి వెళ్ళేటువంటి వాళ్ళే. పిల్లలని స్కూల్కి వదిలాం కదా అని చెప్పేసి ధైర్యంగా ఉంటే ఎప్పుడు ఏ కుక్క వచ్చి పిల్లవాడి మీద దాడి చేస్తే ఏ వార్త వినాల్సి వస్తుందో అని చెప్పేసి బేతంచెర్ల ప్రజానికం భయాందోళనలో గురవుతా ఉన్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించండి. గతంలో అధికారులు స్పందించి కొన్ని చర్యలు తీసుకున్నప్పటికీ మళ్ళీ కూడా ఇదే సంఘటనలు పునరావృతం అవుతా ఉన్నాయి. కాబట్టి దీని మీద ప్రతిష్టమైనటువంటి నిర్ణయం తీసుకొని జిల్లా ఉన్నత స్థాయి అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. పసిపిల్లల ప్రాణాల కంటే మన శాఖ ఉన్నటువంటి అధికారులు కూడా మీ యొక్క నిబంధనలన్నింటినీ కూడా పక్కన పెట్టి పసిపిల్లల కాపా ప్రాణాలను కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి తరాలు, రాబోయేటువంటి భావి భారత పౌరులు ఈ రోజు కుక్క కాటుకు, పాము కాటుకు, తేలు కాటుకు గురవ్వాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కూడా ఈ దృష్టి ఈ సమస్య మీద చొరవ చూపి దృష్టి చూపించి అవసరమైతే కఠిన నిబంధనలు అమలు చేసి సాకుడు కుక్కలు సాగేటువంటి వాళ్ళకు కూడా, పెంపుడు కుక్కల్ని పెంచుకునేటువంటి వాళ్ళు కూడా వారికి ఉన్నటువంటి నిబంధనలు తక్షణమే అమలు చేయాలి. వారి మీద అవసరమైతే పోలీస్ క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ సరే జిల్లా ఉన్నతాధికారులు కూడా ఈ సమస్యను జిల్లా స్థాయిలో ఆలోచన చేసి పసిపిల్లల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నిరసనలో నాతో పాటుగా సిపిఐ మండల తాలూకా సహాయ కార్యదర్శులు తాలూకా రా తిరుమలేష్ గారు, అదేవిధంగా దస్తగిరి గారు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఉదయ్ గారు, అదేవిధంగా బాధితుడు కిరణ్ గారు, బాధితుని తల్లి మల్లీశ్వరి గారు, తర్వాత కాలనీ వాసులందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమస్యకు సంబంధించి ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరుగుతూ ఉంది. మిత్రులారా, కమిషనర్ గారు.
బిల్డింగ్ కడుతుంటే ఆయన ఎందుకు కూర్చొని అది ఇటుకలు మీద కట్టేసారు. ఇటుక మీద కట్టేసి ఒక నాలుగు అడుగులు తర్వాత నుంచి అబ్బాయి లేచి బయట వస్తున్నాడు. ఎందుకంటే పాపల కూతురు వస్తే అది పట్టుకొని దాన్ని ఊపినాడు. ఊపినాక వెంటనే నేను ఆడే ఉన్నాను. బయట నా బైక్ బ్యాక్ ఇంట్లో కొంపలు కట్టేసుకుంటున్నారు, బయట ఎందుకు కట్టేసినారు ఏం చేస్తాను, రౌడీజం చేస్తున్నావు అని లేదు పూర పెద్ద ఏమన్నా లేదు సార్, పెద్ద బయట పెట్టుకో అని అన్నాడు.
ఈడనే ఉన్నాం పంచాయతీ కాడ. వస్తా వస్తా.
సరే ఓకే సార్, నేను కూడా నమస్కారం పట్టుకుంటే నేను పిల్లల్ని హాస్పిటల్ తీసుకెళ్ళినారా నేను ఎందుకంటే అంగన్వాడీ స్కూల్ ఆడే ఆడే కట్టేసాను అన్న. కుక్కలు కూడా ఆడే కట్టేసాను.